మరి నాదా పట్టు పూజ లేని గుళ్ళె పూజ అంటే గుడి ముంగడి ఏమన్నా గంటలు కొడతానమానయ్యా?
ఎవరు?
నువ్వే.
నేనా? నేనెప్పుడు గంటలు కొట్టింది? మొక్కు మొక్కవయ్యా అన్నావు, మొక్క బొరవని మొక్కుతానా? వెనక ఎన్ని అంటుకున్నది, ముంగట కన్ను అంటుకున్నది. మూసిన కన్ను తెరవకుండా మొక్కుతాను.
నువ్వైతే మొక్కుతలేవు కదా.
ఏ నేను ఎప్పుడు గంటకు వచ్చినా? నా గంట తప్పుడు నీకు తెలియదా?
ఆ గుడి ముంగడి గుడి ముంగడికి వచ్చినాయనే తల్లి హైమావతి అని నన్ను పేరు పెట్టి పిలుస్తాను. వచ్చిన వాళ్ళు ఆడోళ్ళ మొగోళ్ళు నేను పోయి చూసేస్తాను, గుళ్ళోనే ఉండరా?
ఏ ఆడదాని అంగీతం. మొగోడు మొగోనితో మాట్లాడాలి, ఆడిది ఆడదానితో మాట్లాడాలి. నువ్వు గుడి ముంగడి పోతావు, గుళ్ళే చీకటి ఉన్నది, నాకు భయం కాదా?
మరి నువ్వే పోయిరా పో.
అడ కూర్చో.
గనగనం గనగనం.
ఏ ఆగరని అవని గనగలం నీ గుణంలా వాడన్నదే.
చెప్పు.
వాడ కూర్చో. వాడు అలక తక్కువడైతే ఈ ఊరు పొలమారు దాటి దాకా తరిమి కొడతా.
కొట్టిరా.
వాడే ఆయవన్నోడైతే వెనుక మారితే నాకు గత్యం కావాలి.
ఏమైతుంది?
నేను కింద వాడి మీద, నేను కింద వాడి మీద.
నువ్వెప్పుడు మీద అవుతావు?
రెండు గంటల వరకు
రెండు గంటలకు మీద అయితే వాళ్ళు చూస్తారు, కింద అయితే వాళ్ళు చూస్తారు.
ఎప్పుడైతే నువ్వు పరి మీద అయింది లెక్క కావాలి.
పోయిరా పో, పోయిరా.
ఏదైనా పన్నెండు గంటల వరకే పాస్ అత్త ఎలా తెలవాలి. మరి అచ్చినోడు ఎవడు వెళ్ళిపోతానా? వచ్చిన కళ్ళ వరకు వచ్చినాడా? ఏ ఇంటికి పోయిన సారడి బియ్యం పెడతారు, ఏ కళ్ళం కాడి పోయిన చాటడు వడ్లు పెడతారా? మా తపసు పిండము చేతుడు ఇంతకు ఎవడగా వస్తున్నా? అలా గుడి మందు కత్తడమ్మా రామ రఘురామ. ఆ గుడి మందు కత్తడమ్మా రామ రఘురామ. ఆ వచ్చినోడు ఎవడుంటే రామ రఘురామ. గుడి ముందు కత్తి వరకు అరవై ఏళ్ళ పెద్ద మనిషి ఉల్లాకు సందం ఊగుతాడు, చొప్పాకు సందం తోగుతాడు, గజ్జలేసిన కుక్కుగినట్టు ఊగుతున్నాడమ్మా. మా తప్పుతు పిండము చేసిండు ఈ లంజ ముసలోడు.
బిడ్డ నీ అన్నం తిన్ననా, నీ పుణ్యం తిన్ననా, అత్తనే పేడ పేడ కొడతాను వేంద్ర కోక.
నా అన్యం నా పుణ్యం తినడానికి ఎవరి పుట్టేవరా నువ్వు?
నువ్వెవరు వచ్చావురా?
ఏ ముసలోడా, చెంపవికే జడితే చెవులకే ఉచ్చ పోసుకోవాలి. మరి
అచ్చే గంజలు అత్తలేదు కనుక చెవులకెళ్ళి పోతాదిరా.
సైపోన్ వేసుకో, గుట్ట మీద గుప్పించిపోయాలి.
బిడ్డ లావు లావు మాట కట్టే కన్ను నాయరా, నా కన్ను నాకే పని చేస్తలేవు, కట్టెకి ఎప్పుడు పని చేస్తాయిరా?
ఏ కట్టెడ పెడతానా బే, నీకు లేవారా? అంతేనా? అరే ఎందుకు వచ్చినావు బే, ఎందుకు వచ్చినావురా?
ఏ
కట్టాడు
అయితేదిరా నీకు.
కట్టెడ పెడతావు.
వీడు పొట్టుకున్నాడు, వీళ్ళు లెక్కెంత, వీని బిషాద్ ఎంత, వీని నరసింగపురం రాజుగారు లెక్కెంత అనుకుంటానావురా?
ఎంతరా కోనికిస్తాం కొట్టగాని నువ్వు ఎంత
ఏ ఇష్టాలు బాగా ఎత్తాను.
నీతోటి ఏం కాదు.
ఆర చెట్టు అనగేటి గునుక చెట్టు వీకెత్తా నీ గూడు గూడు మొత్తం కొట్టుకపోవాలా బ్యాంక్
బాబు.
ఏ
అవుతుంది.
వాళ్ళకి ఇంతమందిని చూసుకుంటూ వస్తానా, తలెంకలు ఊసిపోతాను. నీ ఉంచే అవుతుందిరా.
ఏటొక్క నీదే కొట్టుకుంటానవారా?
ఎవరు నీ నుంచి ఏం కాదు, నీతోటి ఏం కాదు.
నువ్వు ఏ కట్టె తీసి కళ్ళలో పెట్టింది అనుకో, ఈ ఊళ్ళో కుక్కని చేసిపోతా.
ఒయ్యా జై జై వాడిని అడుగుక్క జై మమ్మల్ని మొక్కలే పొడగుట్ట మంగళమై జై
ఆగరా, ఏ నక్కలేవలేదు నిక్కలేవలేదు. ఆగు. అరే ఎవరు కుక్కని చేస్తావు బే?
ఓ
అవుతుందిరా. కట్టె తీసి నెత్తిలో పెట్టింది అనుకో, ఈ ఊళ్ళో పందిని చేసిపోతా.
జై జై రంగపురం కాడ మంది కంగాలు తిని బతారు.
వాళ్ళే తినుకుంటూ వస్తారు. అరే నువ్వు తప్పేవో పోబే.
ఏ ఇది మంచుకున్నంత కోపం ఉన్నదిగా, నువ్వు వాస్తు పుట్టలేదురా.
అరే మనుషులు వాస్తు పుట్టలేదంటే ఏ ముగ్గు వసుకొని ఇట్లా ఊడతారా పోషించే? ఏ పొట్టాడా,
వెనక ఏ వెనకడ కొడుకునో బిడ్డనో అన్నారు, వాళ్ళు కట్టకాలం చేసారు, బయట పడ్డారు. ఇట్లా కాగానే అట్లా హాస్పిటల్ పోతా అంటేనే అయ్యగారు కాలో ఇవాళ మంచి రోజు కాదా, ఇవాళ ఆపరేషన్ చేయన్నా అద్దా అంటారు. అటు అయ్యగారిని తెలుసుకున్నాక ఇటు ఆపరేషన్ చేస్తారు. ఇది వాస్త అన్నట్టు బిడ్డ
ఏ వాస్తదిగా నువ్వు పోరా.
అవుతుందిరా,
ఏ చల్ పోషించ నాడవరా.
అవుతుంది.
వద్దయ్యా మన తండ్రి అసలు
ఏ చల్, అరే కూర్చో కూర్చో. పిల్లిని పొడిచినట్టు కొడతా మళ్ళీ లేస్తే.
అమ్మా ఆ
ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో బిడ్డ, కరెంటు తీగల మీకే నడిపిస్తా,
ఆ
కాళ్ళు మోపుతావా?
కరెంటు తీగల మీకే నడిపిస్తా.
కరెంట్ తీగల మీదకి
ఆ ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో లే నడు ఇదిగో కూర్చో.
పోజా ఏంది ఏ అమ్మా కథలు బాగానే ఉన్నాయి రో.
అంటే అయిపోయానా ఏమనుకుంటారు? ఆడదానికి తాళి కట్టినప్పుడు ఉన్న భయం కాచబడదాకా ఉండాలి. ఆడదానికి అట్లనేనా భయం అంటే భయం ఉండాలి అట్లనే.
అడగనా?
కొట్టినా తిట్టినా ఆగరా.
ఆడోళ్ళు ఆడోళ్ళను కొట్టన్నా,
అరే ఆడోళ్ళను కొట్టన్నా తిట్టన్నా కళ్ళ నోట బెదిరియాలి.
ఆడోళ్ళను కొడితే తిట్టుకుంటారు, నోట్లు ఉచ్చబోతారు.
బిడ్డ లబ్బరు తాగేంతసేపు తాగుతుంది, ఎక్కువ గుంజిన అనుకో షెట్టెళ్ళు అంటది.
ఆ
ఆడదానికి ఇచ్చే అంతసేపు ఇయ్యాలి విలువ.
ఆ
ఎక్కువ తక్కువ మాట్లాడితే లంచ కొడుకు అంటే మంచిగా ఉన్నదిరా ఇక.
ఆ తల్లి హైమావతి దేవి చూడు గుడి ముందుకు వచ్చినప్పుడు అరవై ఏళ్ళ పెద్ద మనిషిని కళ్ళ చూసింది.
ఏ ఇంటికాడ కుక్క తాడుకొస్తాను కదా.
తూర్పు గాలి పెడితే పడమర చదువుతున్నాడమ్మా, పడమర గాలి పెడితే ఉత్తరం చదువుతున్నదే అమ్మా.
పోరారంటే పట్టావు.
ఆ తల్లి చూడు తన గుడి ముందుకు వచ్చినప్పుడు కన్న తండ్రి లోలే జంగమయ్య ఉన్నాడమ్మా. నాన్న ఏ ఊరు ఉన్నదయ్యా, ఓ నాన్న ఏ పల్లె ఉన్నదయ్యా, ఓ నాన్న ఏ ఊరు ఉన్నదయ్యా, ఓ నాన్న ఏ పల్లె ఉన్నదయ్యా, ఓ నాన్న.
ఏముట్టిందిరో నీకు?
కట్టుకోడుక ఈ రాస్కల్ పక్కిని గుట్టే అది నా పెళ్ళవురా.
నా పిల్ల అంటలేనురా.
ఏ దారితైనా దారితే మన హాస్పిటల్ తీసుకున్నాడు అంజోడికి అరవై వేలు వచ్చినాయి.
ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనుగొన్న బొమ్మలు వందనాలెక్కడ? ఏమడగవతీవి ఏమి దానం ఏదు లేదా నేనంటే లేని కలుగో కాదని నేనంటే కలిగెంత వచ్చును. నా ఊరు పేరు చెప్పవా ఓ నాన్న, పల్లె పేరు చెప్పవా ఓ నాన్న. ఇది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనుగొన్న బొమ్మలు వందనాలెక్కడ?
ఊరు పేరు చెప్పేదా ఓ బిడ్డ, పల్లె పేరు చెప్పేదా ఓ బిడ్డ. బిడ్డగల్ల కానీ అరే చేతులు కానీ ఎక్కడ గుడి ఉంటే గదే ఇల్లు అన్నారు, ఎక్కడ పని ఉంటే గదే ఇల్లు అన్నారమ్మా. నీది ఏ ఊరు ఉన్నదమ్మా ఓ బిడ్డ,
ఓ బిడ్డ ఏ పల్లె ఉన్నదమ్మా ఓ బిడ్డ,
ఏ ఊరు ఉన్నది,
అది ఏ పల్లె ఉన్నది, మనుగొన్న బొమ్మలు మందరాలెక్కడ?
నీ కన్న వాళ్ళు ఎవరే ఓ బిడ్డ,
కొన్న వాళ్ళు ఎవరే ఓ బిడ్డ,
నీకు ఏ కట్టం వచ్చినాదే ఓ బిడ్డ, ఏ బాధ
ఏ బాధ కలిగినాదే ఓ బిడ్డ,
ఏ కట్టం వచ్చింది,
ఏ బాధ కలిగింది వచ్చిన బాధలు నాతోటి చెప్పవా.
నీకు వచ్చిన కట్టమైనా ఓ బిడ్డ నాతోటి చెప్పలేవా నా బిడ్డ?
మరి బిడ్డ భక్తురాలా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనుగొన్న బొమ్మ మందనాలు ఎక్కడ, కలుసుకొని ఉండేటి తావరాలు ఎక్కడ అంటే నానా ఇక్కడ దగ్గర బార పన్నెండు మరి అమరంగ నగరం ఏలేవాడు నా భర్త అమరంగ రాజు, నా పేరు హైమావతి దేవి, నా పుణ్యపు గర్భాన ఒక్క బిడ్డ ఉన్నదయ్యా, నా బిడ్డ దైవవతి ఉన్నదయ్యా, ఏడేళ్ల బిడ్డ నా గర్భాన ఉన్నది నాన్న. బిడ్డ తోడ నా గర్భాన కొడుకు కలగాలని తిరిగిన తిరులోకం నడిచిన నాగలోకం ఇందులో ఏ దేవుడు ఏ గుళ్ళల్లో పూజ చేసినా కానీ నా కొడుకు ఫలం ఓడి కట్టలేదు. రవంగ రవంగ ఈ గుళ్ళల్లో శివలేమున నేను పూజ చేసిందే. మా పూజలు విందులు చేసిన ఎందుకు కొరకు నాయనా?
అరే రే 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 లోకం నడిచిన నరలోకం తిరుపతి తీరంగా పోనంది మానంది భక్తి నాన్న తిరిగితే ఇందు నీ దేవుడు కొడుకుల సంతానం వేరే అంటారు. భక్తురాలా చా చా ప్రాణం ఇచ్చేది మొగోళ్ళ వంతు, కాపాడుకునేది ఆడోళ్ళ వంతు. నా చేతి సంతానం, నా చేతి సంతానం.
కోడల్లా తెస్తావా, బిడ్డల కంటావా, ఊరింటికి ఇస్తావా, నా చేతి సంతానం నేనిస్తా తీసుకో.
రామ ఓ రామ అయ్యో రఘురామ నానా ఓ దేవా సంగమా చేతుల బలమై
చేతుల బలమైతే సెట్టిరికం అవుతుంది బిడ్డ,
నాన్న దోసిడి తన దోసిట బలమేసిపోవా,
దోసిట్ల బలమైతే దోసకారి బలం అవుతుంది,
ఇక కొంగు తత్తన కొంగుల బలం వేసిపోవా,
కొంగులోన బలం అయితే కుంటిరికం అవుతుంది, ఊళ్ళో బలం అయితే ఒలికి కింద పోతుంది.
ఇక ఓడి తత్తన ఓళ్ళ బలం వేసిపోవా.